ప్రైజ్లో ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను ఆశించుచున్నాను. వాక్య భాగం వింటున్నటువంటి ప్రతి ఒక్కరి హృదయంలో వాక్యము ఫలించాలని ప్రభు నామంలో నేను దేవునికి ప్రార్థిస్తున్నాను. మీ అందరి క్షేమము కొరకు ప్రతిదినము ప్రార్థించేటువంటి ఒక ప్రార్థనా పరురాలుగా నేను ఉండాలని ఆశపడుచున్నాను. రక్షించబడినటువంటి ఆత్మలను వెతికి రక్షించేటువంటి ఆశను అందరిలో కలిగించాలని, అందరూ కూడా స్వార్థ పని చేయాలని, ప్రభు రాజ్యము సమీపించుచున్నది కనుక ఒక ఆత్మ నశించిపోట దేవుడికి ఇష్టం లేదు కనుక అందరూ రక్షించబడాలని మనందరం కూడా ఆశిద్దాము, ప్రార్థిద్దాము. ప్రభు సేవలో మనందరం కూడా ముందుకు నడుద్దాము. మనం ఈరోజు మన యొక్క ధ్యాన అంశము ఇదే మంచి సమయము, అదేవిధంగా సంవత్సరము. ఇదే మనకు మంచి సమయము, అంత మాత్రమే కాకుండా మంచి సంవత్సరమై ఉంటుంది. మనం వాక్య భాగము చూసినట్లయితే హోషేయ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనము మనము చూసినట్లయితే, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోతను మీరు కోయుడి, యెహోవాను వెతుకుటకు ఇదే సమయము కనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీటి వర్షము కురిపించినట్లు ఇది వరకెన్నడూ కూడా దున్నని బీడు భూములో దున్నుడి అనే వాక్యము సెలవిస్తుంది. నీతి ఫలించే విధంగా మనము విత్తనము వేయాలి, ప్రేమ అనేటువంటి కోతను మనము కొయ్యాలి. ఎందుకు అంటే యెహోవా దొరికేటువంటి సమయము ఇదే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యెహోవా దొరికేటువంటి సమయము ఇదే కనుక దేవుడు ప్రత్యక్షమై మన మీద నీతి వర్షము కురిపించినట్లుగా ఇది వరకు ఎన్నడూ కూడా దున్నబడనటువంటి బీడు భూములను దున్నుడి అని వాక్యము సెలవిస్తుంది. వాక్యము అనేది మనము విత్తాలి. ఎక్కడ అంటే బీడు భూములలో, ఇదివరకు ఎన్నడూ కూడా దున్నబడినటువంటి భూములలో మనము వాక్యాన్ని విత్తేటువంటి వారంగా ఉండాలి. మన మధ్యలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి సంఘాలను ఉంచుకొని సంఘాలను విచ్ఛిన్నము చేస్తూ సంఘాలలో ఉన్నటువంటి సభ్యులను మన సభ్యులుగా మనము చేర్చుకొంచు క్రైస్తవులకే క్రైస్తవులుగా వాక్య పరిచర్య చేయకుండానట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇదే మంచి సమయము, ఇదే మంచి సంవత్సరము. అయితే నీతి అనే వర్షము దేవుడు మన మీద కుమ్మరించినట్లుగా ఇది వరకు ఎన్నడూ కూడా దున్నబడనటువంటి బీడు భూములను మనము దున్నాలి. వాక్యం ఎక్కడైతే అవసరం ఉందో, ఎవరికైతే సువార్త అవసరం ఉందో, ఎవరి ఆత్మలైతే రక్షించబడాలో, ఎవరైతే ప్రభు వైపుకు త్రిప్పబడాలో వారి మధ్యలోకి వెళ్ళి మనము మన యొక్క నీతి అనేటువంటి ఫలాన్ని విత్తేటువంటి వారంగా ఉండాలి. ప్రేమ అనేటువంటి కోతను మనము కోసేటువంటి వారంగా ఉండాలి. యెహోవా దొరికేటువంటి సమయము ఇదే. ఇదే మంచి సమయము, మంచి సంవత్సరమై ఉంటుంది కనుక ఇది వరకు ఎన్నడూ కూడా దున్నబడినటువంటి భూములను దున్నబడేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండడానికి మనందరం కూడా ప్రయత్నము చేద్దాము. మనందరి ప్రయత్నము ద్వారా ఎవరికైతే వాక్యం అవసరం ఉందో, ఎవరికైతే రక్షణ లేదో వారి మధ్యలో మనము ఈ యొక్క రక్షణ సువార్తను అందించేటువంటి వారంగా ఉండాలి. దున్నబడనటువంటి బీడు భూములను మనము ఎన్నిక చేసుకోవాలి. ఆ విధంగా ఎన్నిక చేసుకున్నట్టుకు ప్రభు సహాయాన్ని మనము కోరుదాము. దేవా, దున్నబడనటువంటి భూముల మధ్యకు నన్ను నడిపించండి, ఎవరికైతే వాక్యం అవసరం ఉందో ప్రభువా అక్కడికి నన్ను నడిపించండి అని మనము ప్రార్థిద్దాము. ప్రభు ఖచ్చితంగా నీ ప్రార్థన నా ప్రార్థన వింటాడు. మన ప్రార్థనలకు దేవుడు ఖచ్చితంగా జవాబు ఇస్తాడు. కనుక వాక్యము సెలవిస్తుంది, మనము నీతి ఫలించలాగా మనము విత్తనము వేయాలి, ప్రేమాన్ని కోతను కోయాలి. ఎందుకంటే యెహోవా దొరికేటువంటి సమయము ఇదే అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మన మీద నీటి వర్షము కురిపించినట్లుగా ఇదివరకు ఎన్నడూ కూడా దున్నబడినటువంటి భూములను మనము దున్నేటువంటి వారంగా ఉందాము. ఇది వాక్యం ఎవరికైతే అవసరం ఉందో వారి మధ్యలో మనము వాక్య పరిచర్య చేసేటువంటి వారంగా ఉందాము. అది ప్రదేశం ఏమైనా కావచ్చు, మనకు శ్రమ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేకపోవచ్చు, కానీ దున్నబడినటువంటి భూముల మాత్రమే మనము విత్తనాన్ని చల్లేటువంటి వారంగా ఉందాము. విత్తనాన్ని, దేవుని వాక్యం అనే విత్తనాన్ని మనము చల్లేటువంటి వారంగా ఉందాము. దున్నబడినటువంటి భూములను ఈ సంవత్సరంలో మనము దున్నుదాము. ఈ సమయంలో మనము దున్నేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా మనము యెషయా యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనం కూడా మనము చూసినట్లయితే, యెషయా యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనము ఒకసారి మనము చూద్దాము. ఆరో వచనము చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడని వాక్యము సెలవిస్తుంది. హోషేయలో దేవుడు చెప్తున్నాడు, యెహోవా దొరికేటువంటి ఇదే సమయము అంటున్నాడు. అక్కడ యెహోవా దొరికేటువంటి సమయము ఇదే అని వాక్యము సెలవిస్తుంది. యెషయాలో వాక్యం ప్రవక్త చెప్తున్నాడు ఇక్కడ, యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి అని, ఆయన ఆయన సమీపంగా ఉండగానే ఆయనను వేడుకున్నాడని వాక్యము సెలవిస్తుంది. దున్నబడినటువంటి భూములలో మనము దున్నాలి. మనము దున్నబడినటువంటి భూములలో దున్నేటువంటి వారంగా ఉండాలి. వాక్యము నీతి అనే నీతి ఫలించులాగున మనము విత్తనాన్ని వేయాలి. ప్రేమ అనేటువంటి కోతను మనము కోసేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే యెహోవా ఇదే సమయంలో దొరికేటువంటి కాలము కనుక కనుక మనము నీతి వర్షము మన మీద కురియబడినట్లుగా మనము ఇక దేవుడు వె సమీపంగా ఉండగానే మనము వేడుకునేటువంటి వారంగా ఉందాము. యెహోవా దొరుకు కాలంలో మాత్రమే ఆయనను వెతికేటువంటి వారంగా ఉందాము. ఎవరికైతే ఆ యొక్క వాక్యము అవసరం ఉందో, ఎవరైతే దుఃఖంతో, వేదనతో, బాధతో నిండి ఉన్నారో వారిని ఓదార్చుటకు, నీ ప్రేమ అనేది దేవుని యొక్క ప్రేమను పంచడానికి మనము ముందుందాము. నీతిని నీతి ఫలించులాగిన విత్తనము వేయుడంటున్నాడు దేవుడు. వాక్యం అనేటువంటి విత్తనాన్ని మనము వేద్దాము, ప్రేమను మనము పంచుదాము. ప్రభు ప్రేమ నీకు నాకు పంచి ఉన్నాడు. నీవు నేను రక్షించబడి ఉన్నాము. రక్షించబడని లేక దుఃఖంలో, వేదనలో, బాధలో, వారి యొక్క వేదనలో కుములుతున్నటువంటి ఆత్మలు అనేకం ఉండొచ్చు. అలాంటి ఆత్మల కొరకు మనము పనిచేసేటువంటి వారంగా ఉందాము. దున్నబడినటువంటి భూములలో దున్నేటువంటి వారంగా యెహోవా దొరుకు కాలం అందే మనము ఆయనను వెతుకుదాము. ఆయన సమీపము ఉండగానే ఆయనను వేడుకుందాము. ప్రభువా, దున్నబడినటువంటి భూములను నాకు చూపించుము, నేను నీతి ఫలించేటువంటి విత్తనము, వాక్యం అనే విత్తనాన్ని నేను వేయించుకుని కృప చూపించండి దేవా, నీ ప్రేమను నేను పంచుటకు నీ కృప చూపించమని అడుగుదాము. ఇదే మంచి సమయము మనకు, ఇదే మంచి సంవత్సరమై ఉంటుంది. అంత మాత్రమే కాకుండా మనము వాక్య భాగంలో చూసినట్లయితే ఆ రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి మనము చూద్దాము. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము మనము ఇక్కడ రెండవ వచనము మనము చూసినట్లయితే వాక్య భాగము సెలవిస్తుంది. అనుకూల సమయమందు నీ నీ మొర నేను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము, ఇదిగో ఇదే రక్షణ దినమని వాక్యము సెలవిస్తుంది. దేవుడు అనుకూల సమయంలో మన మొరను వినేటువంటి దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా రక్షణ దినమందు మనల్ని ఆదుకునేటువంటి దేవుడై ఉంటున్నాడని నేను చెప్పుచున్నాను అని వాక్యము సెలవిస్తుంది. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము, ఇదిగో ఇదే రక్షణ దినమని వాక్యము సెలవిస్తుంది. కనుక ఇదే మంచి సమయము మనకు, ఇదే మంచి సంవత్సరము. మనము దున్నబడినటువంటి భూములలో దున్నేటువంటి వారంగా ఉండాలి. నీతి ఫలించినట్లు వాక్యం అనే విత్తనాన్ని మనము విత్తేటువంటి వారంగా ఉండాలి. ప్రభువు నీకు నాకు చూపించినటువంటి ప్రేమను మనము ఇక్కడ ప్రేమ అనేటువంటి పంటను కోతను కోయుటకు మనము సిద్ధపడాలి. వాక్యము బోధిస్తుంది మనకు, వాక్యము బోధిస్తుంది యెహోవా దొరుకు కాలంలోనే వెతుకుడి అని, ఆయన సమీపంగా ఉండగానే ఆయనను వేడుకొనుడని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా రక్షణ దినము ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని వాక్యము సెలవిస్తుంది. ఇదిగో ఇదే రక్షణ దినమని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము వాక్యాన్ని విత్తేటువంటి వారంగా, వాక్యం ఎవరికైతే అవసరం ఉందో వారి మధ్యలో మనము వాక్యాన్ని విత్తేటువంటి వారంగా ఉండాలి. యోహాను సువార్త మనము నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం కూడా చూసినట్లయితే, నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము మనము చూసినట్లయితే వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోత కాలము వచ్చునని మీరు చెప్పుచు చెప్పుదురు కదా, ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నానంటున్నాడు. నిజంగా దేవుని రాక కొరకు, దేవుని యొక్క వాక్యం కొరకు వెతుకుచున్నటువంటి వారు అనేకులు ఉండొచ్చు. నీకు నాకు వాక్యము విత్తబడుతుందేమో, దేవుడు మనతో మాట్లాడుతున్నాడేమో, వాక్యము మన మధ్యలో వెదజల్లబడుతుందేమో. కానీ దేవుని యొక్క వాక్యము కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలు అనేకములు ఉండొచ్చు. ప్రభు వాక్యం ఇక్కడ సెలవిస్తుంది, ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోత కాలము వచ్చినని మీరు చెప్పుదురేమో అని. దేవుని యొక్క సన్నిధానంలో మనం ఎంతమంది ప్రభు మనకు చెప్తున్నటువంటి పనిని మనము నిర్లక్ష్య పెట్టి ఇంకా సమయం ఉంది అని మనము వృధా చేస్తున్నామేమో. దేవుడు చెప్తున్నాడు, ఇదే మంచి సమయము అని, ఇదే మంచి సంవత్సరము అని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడని, ఆకాశము వైపు నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త వైపు మన కన్నులు ఎత్తుదాము. ఆకాశం వైపు కన్నులెత్తి ప్రభువా దున్నబడినటువంటి భూములను నాకు చూపించమని అడుగుదాము. ఇంకను దేవుని యొక్క రాకడ సమీపమై ఉంటుంది. ప్రభు కొరకు ఎదురు చూసేటువంటి వారు అనేకులు ఉండొచ్చు. వారికి ప్రేమ పంచినటువంటి వారు కూడా ఉండొచ్చు. ప్రభు ప్రేమను పంచేటువంటి వారంగా ఉందాము. దేవుని యొక్క ప్రేమను పంచేటువంటి వారంగా ఉందాము. వాక్యము సెలవిస్తుంది ఇక్కడ, కన్నులెత్తి మీ పొలంలను చూడుడి అని. ఇప్పుడే అవి తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు వాక్యములు దేవుడు. కనుక కోతకు వచ్చి ఉన్నటువంటి కోతను మనము కోసేటువంటి వారంగా ఉండాలి. మన ప్రేమ అనేటువంటి కోతను మనము కోసేటువంటి వారంగా ఉండాలి. ప్రేమ అనేటువంటి నీతిని ఫలించులాగున మనము విత్తనము వేయాలి. అంత మాత్రమే కాకుండా దున్నబడినటువంటి భూములలో మనము దున్నాలి అని వాక్యము సెలవిస్తుంది. వాక్యానుసారంగా ఎంతమంది అయితే స్వార్థ సేవ చేయాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వారు మీ సమయంలో వృధా పరచకండి. నేను నా నా పిల్లలు, నా కుటుంబం అనేటువంటి ఆలోచనలో ఉండి ఉన్నామేమో. దేవుడు చెప్తున్నాడు, ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని మిమ్మల్ని గురించి మీరు చింతించకూడదు అనే వాక్యము సెలవిస్తుంది. నేను నన్ను పోషించగల శక్తిమంతుడు, సమర్థుడు మన దేవుడు, గొప్ప దేవుడు అంటున్నాడు. కనుక ప్రభు యొక్క వాక్యానుసారంగా నీ మధ్యలో ఆశ ఉన్నట్లయితే ప్రభు కొరకు దున్నటువంటి దున్నబడినటువంటి భూములను దున్నడానికి సిద్ధపడదాము. అనేక ఆత్మలను రక్షించేటువంటి భారమును, బాధ్యతను మనము తీసుకుందాము.
ప్రేమ అనేటువంటి కోతను కోసేటువంటి వారంగా ఉందాము. యెహోవా దొరికేటువంటి సమయము ఇదే అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. దేవుడు మనకు సమీపంగా ఉండగానే దేవుణ్ణి వేడుకుందాము. అనుకూల సమయంలో ఆయనను వెతికేటువంటి వారంగా ఉందాము. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని వాక్యము సెలవిస్తుంది. మీ కన్నులెత్తి చూడండి, అవి కోతకొచ్చి ఉన్నవి అని సెలవిస్తున్నాడు దేవుడు తన వాక్యము ద్వారా. కనుక ఇదే మంచి సమయము, ఇదే మంచి సంవత్సరమై ఉంటుంది. కనుక ప్రభు సన్నిధానంలో మనము దున్నబడినటువంటి భూములను దున్నేటువంటి వారంగా ఉందాము. నీతి వర్షము మన మీద కుమ్మరించబడలాగున అలాంటి భూములను చూపించమని ప్రభువుని అడుగుదాము. అనుకూల సమయంలో దేవుణ్ణి వెతుకుదాము. యెహోవా సమీపంగా ఉండగా మనము వేడుకుందాము. కోతకొచ్చి అంటున్నాడు, ఆకాశం వైపు కన్నులెత్తి ప్రభువా దున్నబడినటువంటి భూమిని నాకు చూపించండి, ఎవరికైతే ఆ వాక్యం అవసరం ఉందో అక్కడికి నన్ను నడిపించండి అని ప్రభు నామంలో మనము వేడుకుందాము. అదేవిధంగా మనము రోమా రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, మరియు మీరు కాలమును ఎరిగి నిద్ర మేలుకొని వేలైనదని తెలుసుకొని అలాగు చేయండి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉంది అని వాక్యము సెలవిస్తుంది. నీవు నేను రక్షింపబడి ఉన్నామేమో, కానీ దేవుడు చెప్తున్నాడు ఇక్కడ నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకోండి అని. దేవుడు రాక సమీపమై ఉంది. ప్రభు రాకడలో ఒక ఆత్మ కూడా నశించిపోవట దేవుడికి ఇష్టం లేదు. ప్రభు ఒక్క నశ ఒక్క గొర్రె కోసము తన తన తొంభై తొమ్మిది గొర్రెలను వదిలిపెట్టాడు. దేవుడు పాపుల కొరకు ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు, కానీ రక్షించబడినటువంటి వారి కొరకు రాలేదు, నీతిమంతుల కొరకు ఆయన రాలేదు అని తానే స్వయంగా చెప్తున్నాడు పరిశుద్ధ వాక్యము ద్వారా. వాక్యమైనటువంటి దేవుడు నిద్ర మేలుకొన్న వేళైనదని తెలుసుకొనుడి అని వాక్యము మాట్లాడుతుంది. ఈ దినము వాక్యం వింటున్నటువంటి ఆశ కలిగినటువంటి ప్రాణాలు, ఎవరైతే సువార్త సేవ చేయాలన్నటువంటి తలంపు ఉన్నటువంటి బిడ్డలు మేల్కొనండి. దున్నబడినటువంటి భూములలో మనము వాక్యము విత్తాలి. అది మనకు శ్రమ కావచ్చు, దుఃఖము కావచ్చు, వేదన కావచ్చు, నిపాదములకు రాయి తగలకుండా కాపాడేటువంటి దేవుడు మనకున్నాడని మనము నమ్మాలి, విశ్వసించాలి. పగలెండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను మనకు తగలకుండా దేవుడు మనల్ని కాపాడగలడు. మనల్ని పోషించగల దేవుడు శక్తిమంతుడు, సమర్థుడై ఉంటున్నాడు. దున్నబడినటువంటి భూములను మనము దున్నేటువంటి వారంగా ఉందాము. చివరిగా మనము చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనం కూడా మనము చూసినట్లయితే వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడను కాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించును. సిద్ధపడినట్లయితే నీవు ప్రభు పరిచర్య కొరకు నేను వాడబడాలన్నటువంటి ఆలోచన నీకున్నట్లయితే దేవుని కొరకు వాడబడతాము, దేవుని పని కొరకు వాడబడదాము. ప్రభు వైపు కన్నులెత్తుదాము, ఆకాశం వైపు కన్నులెత్తి దేవా కో ఏదైతే కోతకు సిద్ధంగా ఉందో అది నాకు చూపించమని దేవుని అడుగుదాము. ప్రభు సన్నిధానంలో కనిపెట్టుకొని ప్రార్థిస్తాము. యెహోవా వెతుకు కాలంలో ఆయనను వేడుకుందాము. ఆయన సమీపంగా ఉండగానే ఆయనను వేడుకుందాము. ఇదే మాకు మిక్కిలి అనుకూలమైన సమయం అని దేవుడు చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఇదే యెహోవా దొరికేటువంటి సమయం అని కూడా చెప్తున్నాడు. ఇదే మనకు మంచి సమయము, ఇదే మనకు మంచి సంవత్సరం అని ఎంచి దున్నబడనటువంటి భూములను దున్నుదాము. వాక్యం ఎవరికైతే అవసరం ఉందో ఆయన చెప్తున్నాడు ఇక్కడ కోతకు వచ్చి ఉంది అని. ఆకాశం వైపు కన్నులెత్తి తేరి చూడుడి అంటున్నాడు దేవుడు. ఆ విధంగా చూద్దాము, ఆ విధంగా చూసేటువంటి కృపను అనుగ్రహించమని దేవుణ్ణి అడుగుదాము. అయితే దేవుడు మనకి ఈ విధంగా ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని కూడా మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఎఫెసీ ఒకటి మూడు వలన మనకు రావాల్సిన ఆశీర్వాదము దేవుడు మనకిస్తాడు. మొదట నా నీతిని నా రాజ్యమును వెతకమంటున్నాడు దేవుడు. కనుక దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని వెతికి ఆయన యొక్క ఆయన యొక్క పని చేయుటకు ఒక సాధనముగా, ఒక పనిముట్లుగా మనము వాడబడదాము. ఆ విధంగా ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. దున్నబడినటువంటి ఆత్మలను మనము దున్నాలి, దున్నబడినటువంటి బీడు భూములను మనము దున్నాలి. మన చుట్టూ సంఘాలు ఉన్నప్పుడు మనం ఒక సంఘము పెట్టి ఆ సంఘంలో ఆ సంఘాలను మిగతా సంఘాలన్నీ విచ్ఛిన్నము చేస్తూ క్రైస్తవులే క్రైస్తవులకు వాక్యము బోధించుట కాదు, క్రైస్తవులుగా ఉండి వాక్యము అందనటువంటి బిడ్డలు అనేకులు ఉన్నారు. వారి మధ్యలో మన పరిచర్యను మనము ప్రారంభిద్దాము, వారి కొరకు మనము సేవ చేద్దాము. దేవుని వైపు వెతికి దేవుని వైపు తిరిగి ఆయనను అడుగుదాము, దేవా దున్నబడినటువంటి భూములను నాకు చూపించమని. ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. కనుక దున్నబడినటువంటి బీడు భూములను మనము దున్నుదాము. యెహోవా మన పైన నీతి వర్షము కురిపించినట్లు ప్రేమ అనే కోతను కోద్దాము. నీతి ఫలించినట్లుగా విత్తనాన్ని మనము వేద్దాము. వాక్యం అనే విత్తనాన్ని వెదజల్లుతూ వెళ్దాము. ఎవరికైతే అవసరం ఉందో అక్కడ వాక్యము వెతుతూ దేవుణ్ణి అడుగుదాము, ప్రభువా అలాంటి ప్రజలను మాకు చూపించమని. దేవుడు ఖచ్చితంగా మనకు సహాయము చేస్తాడు. ఈ విధంగా సిద్ధపడినటువంటి ప్రతి ఒక్కరూ ప్రభునామంలో ప్రార్థించండి, కనిపెట్టండి, అడగండి. ఆయనకు చూపించగలడు ఖచ్చితంగా నువ్వెక్కడికి వెళ్ళాలి, నువ్వేం చేయాలో. కనుక దేవునికి దేవుని ఇష్టానుసారంగా మనము పనిచేసేటువంటి వారంగా ఉండి దున్నబడినటువంటి భూములను దున్నేటువంటి వారంగా ఉందాము. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. ఇక్కడ ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. కనుక ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనము పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందాము. దున్నబడినటువంటి భూములను దున్నుతూ, విత్తనాన్ని వేస్తూ, ప్రేమ అనే కోతను కోస్తూ నీతి అనేటువంటి వర్షము మన మీద కుమ్మరించబడినట్లుగా ఇదే మంచి సమయము, మంచి సంవత్సరము. ఈ సంవత్సరంలో అనేకమైన ఆత్మలు రక్షించబడను గాక. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.